Bigg Boss fame YouTube star Shanmukh గంజాయితో పట్టుబడ్డాడు. ఓ కేసు విషయంలో పోలీసులు అతని అన్నను పట్టుకోవడం కోసం వెళితే ఊహించని విధంగా షణ్ముఖ్ గంజాయితో దొరికాడు. షణ్ముఖ్ అన్న సంపత్ వినయ్ పై నమోదైన కేసు విషయమై అతడి ఫ్లాట్ కు వెళ్లి పోలీసులు ఇంట్లో తనిఖీలు చేయగా అక్కడ గంజాయి డ్రగ్స్ లభించాయి. దీంతో అన్నదమ్ములిద్దరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్న ఈ కేసు వివరాలు ఇలా ఉన్నాయి. షణ్ముఖ్ అన్నయ్య సంపత్ వినయ్ కు వైజాగ్ కు చెందిన ఓ యువతితో 3 ఏళ్ల క్రితమే నిశ్చితార్థం జరిగింది. సదరు యువతి డాక్టర్. అయితే నిశ్చితార్థం జరిగి కొద్ది రోజులకే ఆమె తల్లి క్యాన్సర్ బారిన పడ్డారు. తల్లికి ట్రీట్మెంట్ చేయించే క్రమంలో యువతి పెళ్లిని వాయిదా వేస్తూ వచ్చింది. అయితే ఇటీవల మళ్లీ ముహూర్తం కుదుర్చుకోగా మరో 6 రోజుల్లో పెళ్లి జరగాల్సి ఉంది. అంతలోనే సంపత్ వినయ్ ఆమెను మోసం చేసి మరో యువతిని వివాహం చేసుకున్నాడు. ఇక చివరికి మోసపోయానని గ్రహించిన బాధితురాలు హైదరాబాద్ నార్సింగి పోలీసులను ఆశ్రయించారు. తనతో ఎంగేజ్మెంట్ చేసుకుని 6 రోజుల్లో పెళ్లి ఉందనగా మరో యువతిని సంపత్ వినయ్ పెళ్లి చేసుకున్నాడని ఫిర్యాదులో పేర్కొంది. బాధితురాలి ఫిర్యాదు మేరకు సంపత్ వినయ్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. అతడు హైదరాబాద్ లోని తమ్ముడు షణ్ముఖ్ ఫ్లాట్ లో ఉన్నాడని తెలుసుకుని పోలీసులు అక్కడికి వెళ్లారు. పోలీసులు ఫిర్యాదు మేరకు ఫ్లాట్ కి వెళ్లిన సమయంలో సంపత్ వినయ్ అక్కడ లేడు. ముందుగానే ఇంటి నుంచి పరారయ్యాడు. పోలీసులు షణ్ముఖ్ ఫ్లాట్ లో సోదాలు నిర్వహించగా డ్రగ్స్ తో పాటు గంజాయి పట్టుబడినట్లు తెలిసిందే. అన్న కేసు విచారణ కోసం వెళ్లిన పోలీసులకు తమ్ముడు షణ్ముఖ్ అనుకోని విధంగా చిక్కాడు. దీంతో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. మరో చోట అతడి అన్న సంపత్ వినయ్ కూడా అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ కు తరలించారు. గంజాయితో పట్టుబడడం వల్ల ప్రస్తుతం ఇద్దరు పోలీసుల అదుపులోనే ఉన్నారు. గతంలో షణ్ముఖ్ హిట్ అండ్ రన్ కేసులో వైరల్ అవ్వగా ఇప్పుడు ఇలా గంజాయితో పోలీసులకు పట్టుబడి shanmukh jaswanth వార్తల్లో నిలిచారు.